తెలంగాణ స్టేట్కి సంబంధించి డిఎస్సి నోటిఫికేషన్ తప్పనిసరిగా రాబోతుంది. తెలంగాణ స్టేట్కి సంబంధించి డిఎస్సి వరకు నా కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు భీమిలి రావాల్సిందే ఆఫ్లైన్ క్లాసుల కొరకు. ఆన్లైన్ క్లాసుల కొరకు యాప్ ఉంది, యాప్లో ఆన్లైన్ క్లాసులు తీసుకోవచ్చు. పూర్తి కోర్సు ఆల్రెడీ ఉంది. ఇంకా కొన్ని చాప్టర్స్ ఏమైనా ఉంటే ఎంత చెప్పుకున్నా సరే చిన్న చిన్న చాప్టర్స్ మిగిలిపోతూ ఉంటాయి. వాటిని కూడా నోటిఫికేషన్ తర్వాత వందకి వంద శాతం అప్లోడ్ చేసేస్తాను. ఎప్పటికిప్పుడు ఏ యాప్ మీరు తీసుకోవాలనుకున్నా సరే కంపారిజన్ చేసి ఏ యాప్లో ఎక్కువ కంటెంట్ ఉంది, సిలబస్ ప్రకారం ఏ యాప్లో కంటెంట్ ఉంది అని చెక్ చేసి తీసుకోండి. నేను దీన్ని గుడ్డిగా ఎవరిని నమ్మొద్దనే విషయాన్నే స్ట్రైట్గా చెప్తున్నాను తప్ప నా తీసుకోండి పలానా వారిది తీసుకోవద్దు అనట్లా. మీరు చెక్ చేయండి, చెక్ చేస్తే మీకే విషయం తెలుస్తుంది. ఆన్లైన్ కోర్సు సంపూర్ణంగా న్యాయం చేస్తాను. నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నాను. ఆన్లైన్లో ఉన్నటువంటి ఆ మిగతా ట్వంటీ పర్సెంటేజ్ ఏదైతే ఉందో ఆ ట్వంటీ పర్సెంటేజ్ అఫీషియల్గా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎప్పటి నుంచి అప్లోడ్ చేస్తే కాపీ చేయడం లాంటి ప్రమాదం ఉంది కాబట్టి కొంచెం ఆ ట్వంటీ పర్సెంటేజ్ని సేవ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఎయిటీ పర్సెంటేజ్ ఉంది. ఎంత కాపీ చేసినా సరే మూర్తిమత్వం అనేది కాపీ కాదు. ఒకే అంశాన్ని నేను చెప్పే విధానం ఒకలా ఉంటుంది, ప్రశ్న ఏ విధంగా వస్తుందో చెప్పే విధానం ఒకలా ఉంటుంది, వేరొకరి ఎక్స్ప్లెనేషన్ ఇంకొకలా ఉంటుంది. కాబట్టి ఒకరి మెటీరియల్ ఒకరు కాపీ చేయడం అనేది పెద్దగా ఉపయోగం లేనటువంటి అంశం. మనం ఏదైతే సొంతంగా తయారు చేసుకుంటామో దాని మీద మాత్రమే మనకు కమాండ్ ఉంటుంది. దానిని మాత్రమే అద్భుతంగా స్టూడెంట్స్కి డెలివరీ చేయగలుగుతాం. ఎనీవే, ఆన్లైన్లో వందకి వంద శాతం న్యాయం చేయడానికి పూర్తి కమిట్మెంట్తో ఉన్నాను. ఆఫ్లైన్లో April first నుంచి క్లాసులు స్టార్ట్ అవుతాయి. మే ఎండింగ్ కల్లా మొత్తం సిలబస్ ప్రకారం క్లాసులు కంప్లీట్ చేయడానికి ప్లానింగ్లో ఉన్నాను. ఈ సమ్మర్ హాలిడేస్ని పూర్తి స్థాయిలో వినియోగించుకుంటే నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా సరే మనం రివిజన్ చేసుకోవడం, సబ్జెక్ట్తో టచ్లో ఉండటం చేస్తే వందకు వంద శాతం మనం జాబ్ కొట్టిన వాళ్ళం అవుతాము. తెలంగాణ వాళ్ళు ప్రత్యేకంగా టైం వేస్ట్ చేయడానికి సమయం లేదు. ఈ సమ్మర్ హాలిడేస్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలి. ఎట్ the same time మీకు తెలుసు, వరుణ్ కోసము సిలబస్ లాస్ట్ టైము ఎన్ని జాబులు వచ్చాయి, సీనియర్స్ అందరినీ వెనక్కి నెట్టి మనం ఎలా జాబులు కొట్టగలిగాము అనే అంశం చాలా స్పష్టంగా మీ కళ్ళ ముందే ఉదాహరణలతో సహా తెలంగాణ స్టేట్లో జరిగింది. కాబట్టి మీరు టైం వేస్ట్ చే టైం వేస్ట్ చేసుకోకుండా ఆఫ్లైన్ క్లాసులు కావాలి అనుకున్న వాళ్ళు భీమిలి రావాల్సిందే.